కూచిపూడి భరత నాట్య కళామండలి డ్యాన్స్
ఖమ్మం గాంధీ చౌక్ రాయల్ డాన్స్ అకాడమీ నుంచి పిల్లలకు గజపూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
రాయల్ డాన్స్ అకాడమీ.
రాయల్ డ్యాన్స్ అకాడమీ తరపున కొంతమంది పిల్లలకి కూచిపూడి భరతనాట్యం నేర్పించడానికి వాళ్ళ గురువు
అది గజ్జె పూజ.
గారి దగ్గర నుంచి ఆ, ఆ, సంతోష్ రెడ్డి గారిని అడిగి కొన్ని కళల గురించి, కూచిపూడి భరతనాట్యం గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే VNB NEWS చేయాలనుకునే ఉద్దేశంతో ఈరోజు మనం సంతోష్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి అడుగుతున్నాం.
సంతోష్ సంతోష్ రెడ్డి గారు.
నమస్కారం అండి. ఈ రాయల్ డాన్స్ అకాడమీ సంస్థ స్థాపించి ఒక ప టెన్ ఇయర్స్ అవుతుందండి. ఇక్కడ చాలామంది చిన్నారులకు వే ఆహ్, ఫ స్టార్టింగ్‌లో వేసవి శిక్షణ శిబిరాల దాకా అట్లా ఇచ్చాము శిక్షణ. ఇప్పుడు కంటిన్యూగా పిల్లలు పేరెంట్స్ ఇంట్రెస్ట్‌తో మా పిల్లల్ని, చిన్నారుల్ని వాళ్ళ వాళ్ళ కళని గుర్తించి మా ఇన్‌స్టిట్యూట్‌కి పంపించి ఇంత సహకారం అందిస్తున్న పేరెంట్స్ అందరికీ చాలా ధన్యవాదాలు. హ్మ్. ఆహ్, ఈ కూచిపూడి నృత్యం గురించి చెప్పాలంటే ఇది మన స్టేట్ డాన్స్ కాదు.
కూచిపూడి.
ఆహ్, మన స్టేట్ డాన్స్ ప్రేరణి డాన్స్. మన ఆంధ్రప్రదేశ్‌ది కూచిపూడి నృత్యం. కానీ ఇక్కడ కూడా ఇంత ఆదరణ పొందడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలు చాలా మంచిగా ప్రదర్శిస్తారు. ఆహ్, ఇవాళ గజ పూజ జరుగుతుంది.
అడుగుతుంది.
ఆహ్, ఇంకేదైనా ఆ!
మనకు నేను
య ఆహ్, మే మేము గజ్జ పూజ కూడా ఆహ్, య అందరికీ చేపిచ్చము. వాళ్ళకి మినిమమ్ బేసిక్స్, వాళ్ళ జతులు, హస్తాలు చెప్పడం అండ్ ఒక డాన్స్ ఒక రెండు, మూడు డాన్సెస్ వస్తేనే వాళ్ళకి గజ పూజ చేయడం జరుగుతుంది. వీళ్ళందరూ ఆహ్, ఆ ఎగ్జామ్‌లో కొంచెం ఉత్తీర్ణ ఉత్తీర్ణులయ్యారు. వాళ్ళు బేసిక్స్ అన్నీ, అన్నీ బాగా నేర్చుకున్నారు. వీళ్ళకి అరంగేట్రం కృష్ణ కృష్ణాష్టమి రోజు కృష్ణుడి గుడిలో జరుగుతుంది. ఇది ఓన్లీ ఏమంటారంటే బేసిక్ వైస్‌గా వస్తుంది. ముందు డాన్స్ నేర్చుకున్నాంక గజ్జ పూజకి పూజ చేశాక అరంగేట్రం ఉంటుంది. అరంగేట్రం మేము ఏదన్నా టెంపుల్‌లో గానీ, ఎక్కడన్నా నాట్య సంబంధించిన దాంట్లో టెంపుల్‌లో చేపిస్తాం. ఆ అరంగేట్రం తర్వాత వీళ్ళు అన్ అన్ అన్నిటికి కొంచెం సంసిద్ధులై ఉన్నట్టు, వీళ్ళకి కొంచెం డాన్స్ అనేది అన్ అనుభవం ఉన్నట్టనమాట. ఓకే. Thank you అండి.
అకాడమీ అండి. ఆ రాయల్ డాన్స్ అకాడమీ పెట్టి ఇప్పటికి టెన్ ఇయర్స్ అవుతుంది. సో ఆ, ఇప్పుడున్న ఆ, అంటే పాశ్చాత్య అంటే కల్చరల్లో వచ్చేసి అంత western dance, western movie డాన్సెస్కి అలవాటు పడ్డారు. సో అలాంటి వాళ్ళలో అవేర్నెస్ కోసం ఈ రాయల్ డాన్స్ అకాడమీ కూచిపూడి నృత్యాలయం, ఎస్పెషల్లీ క్లాసికల్ డ్యాన్స్లో కూచిపూడి మన ఆంధ్రప్రదేశ్ అంతా కలిసి ఉన్నప్పుడు మన దగ్గర బాగా ఫేమస్ ఉండే అండి. సో ఈ ఆంధ్ర ఈ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఇది మనదంతా ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు చేస్తున్నటువంటి కూచిపూడి. సో ఈ కూచిపూడిలో మనం ఇప్పటికీ సుమారు ఒక ఐదు వందల మంది పిల్లలకి ఈ పది సంవత్సరాల్లో మనం ట్రైనింగ్ ఇచ్చి ఉంటాము, మేడం గారు ఇచ్చి ఉంటారు. సో వాళ్ళందరిలో కూడా the best అంటే వాళ్ళకి బేసిక్స్, జతులు అండ్ వాళ్ళకు పాటలు వచ్చి మినిమం దాని మీద అవగాహన ఉన్న వాళ్ళకి మనం ఇక్కడ గజ పూజ చేయించి చాలా ప్రదేశాల్లో అంటే మనం బాలోత్సవంలో డ్యాన్స్ చేయించాము, భక్తరామదాస్ కళాక్షేత్రంలో, అలాగే కృ- కృష్ణుడి గారి గుడిలో, అలా ఆ, మనం బ్రహ్మం గారి గుడి, ఇలాంటివి ఎన్నో ప్రోత్సాహకానికి వీళ్ళకి స్టేజ్ షోలు కూడా మనం ఇప్పించడం జరుగుతుందండి. అలాగే ఈ కూచిపూడిలో ఈ అవగాహనని పేరెంట్స్ తెలుసుకొని వాళ్ళకి ఎక్కడైతే బెస్ట్ డ్యాన్స్ అకాడమీ ఉంటుంది అనేది వాళ్ళు తెలుసుకొని అక్కడికి వచ్చి ఎటువంటి అంటే వాళ్ళు ఒక పద్ధతిగా వీళ్ళు వెళ్ళిన ఫ్యూచర్లో వాళ్ళకి ఆ, దీని మీద ఎడ్యుకేషనల్ నాలెడ్జ్ కూడా వస్తుందండి. సో ఇది డ్యాన్స్ పరంగా కూడా వీళ్ళకి ఫ్యూచర్లో సర్టిఫికేట్ కోర్స్ అని, డిప్లొమా కోర్స్ అని అండ్ ఎంఏ దానిపైన ఎంఫిల్ వరకు కూడా ఉంటుంది. సో దాన్ని బట్టి కూడా కూచిపూడి, భరతనాట్యం ఇలాంటి వాటిలో కూడా జాబ్స్ అనేవి ఉంటాయి. సో పేరెంట్స్ దీని మీద కూడా అవగాహన తెలుసుకుని పిల్లలకి వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించి ఇలాంటి శిక్షణ శిబిరాలకు పంపించాల్సింది.
కూచిపూడిలో హస్తాలండి ఫిఫ్టీ టూ ఉంటాయి. వన్ హ్యాండ్తో చూపించేవి అసంయుత హస్తాలు, టూ హ్యాండ్స్ కలిపి టుగెదర్ చూపించేవి సంయుత హస్తాలు. వీళ్ళు ఈ త్రీ మంత్స్లో ఆ బేసిక్స్, స్టెప్స్, జతులు, హస్తాలు అన్నీ బాగా నేర్చుకున్నారు. వీ- ఇప్పుడు మీరే చూసారు, వాళ్ళన్ని ముద్రలు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా పెట్టి చూపిస్తున్నారు. మీ పిల్లలకి మీరు ఒకసారి క్లాప్స్ కొట్టండి, వాళ్ళు పాపం చాలా కష్టపడ్డారు. Thank you.